ఈ రోజు నిజాయితీ కలిగినటువంటి పార్టీ గతంలో ఈ యొక్క టీటీడీ నే పట్టించినటువంటి వ్యక్తి భూమన రెడ్డి ఈ రోజు లేనిపోని అభాఠాలు వేస్తూ గోషాల మీద రాజకీయం పబ్బం గడుపుకోవడానికి సిగ్గు శరం లేకుండా అసత్య ప్రచారాలు చేయడంలో వైఎస్ఆర్ పార్టీలో ఈ అందరికి కూడా వెన్నతో పెట్టిన విద్య అంటే ఉదయం లేచినప్పటి నుంచి బట్టగాల్చి మొగాన పడేయడం మీరు కడుక్కోమని చెప్పారు ఈ రోజు అటువంటి ఆరోపణలు భూమా రెడ్డి చేస్తా ఉన్నాడు గోశాలలో నూరు ఆవులు ఏమంటే చేయలేదు నూరు ఆవులు జరిగిపోతే కలెబరాలు ఎక్కడ పోయినాయి కలెరాలు ఉంటాయి వాసన ఈ రోజు ఎక్కడైనా ఒకటో రెండు ఆవులు వయసు మళ్ళీ తర్వాత చనిపోతుంటాయి దాని రాతాంతం చేసుకుని అనేకమైనటువంటి రాధాంతాలు చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు భోమన కరుణాకర్ రెడ్డి గారు వాటిని ఖండిస్తా ఉన్నాం ఏమైనా ఈ రోజు ఒక నాసికుడు కర్ణాకర్ రెడ్డి ఆయనకు మాట్లాడే అర్హత లేదు గతంలో ఆయన జీవితం చిన్నప్పుడు ఎవరెప్పుడు తిరిగినావు ఏ పాలసీలు తిరిగినావు ఎవరి నాయకులతో నువ్వు వరకు ఉన్నావో కర్ణాకర్ రెడ్డి కూడా చేయాలి కాబట్టి ఖచ్చితంగా కర్ణాకర్ రెడ్డి ఏమి చేశారు అవన్నీ వాస్తవాలు నిజాలు త్వరలోనే తెలుస్తాయి అసత్య ఆరోపణలు చేసినందుకు ఆయన కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఆయన పేరు చర్యలు తీసుకుంటాం